ఈ రీసర్వే పేరుతో జరిగిన భారీ అవకతవకలు, స్కామ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరూ అడగకుండా, మా పొలం నేను అడగకుండా, నాకు ఐదు ఎకరాలు ఉంది, నాకేం కంప్లైంట్ లేదు, ఐదు ఎకరాలు నా చేతిలో ఉంది, నిన్ను ఎవడొచ్చి సర్వే చేయమన్నాడు? ఎవడబ్బా సొత్తు అది? నా సొత్తు, నేను అడిగితే చేయాలా? నువ్వు రీసర్వే పేరుతో చేసి గబ్బు పట్టి చేసేసాడు. రెవెన్యూ డిపార్ట్మెంటు కోలుకోలేని పరిస్థితి చేసి పెట్టావు. ఈరోజు నువ్వు పీజీఆర్ఎస్ కలెక్టరేట్లో ఫిర్యాదులన్నా, ఎంపీడీఓ ఆఫీస్ అన్నా, నేను ఎంఆర్ ఎమ్మెల్యేగా కూర్చున్నా వచ్చేవి నైంటీ పర్సెంట్ రెవెన్యూలో అవకతవకలు. ఈ పార్లపల్లి గ్రామం ఉంది, మహమ్మదాపురం గ్రామం ఉంది, అక్కడ మర్రిపల్లి గ్రామం ఉంది, అక్కడ వెలికంటిపాళెం ఉంది. నువ్వు మొత్తం ట్వంటీ టూ ఏళ్ళు ఎందుకు పెట్టావు? వాళ్ళు అమ్మేదానికి లేదు, కొనేదానికి లేదు, బ్యాంకులో పెట్టి తనఖా పెట్టినానికి లేదు. మూడు గ్రామాలు క్లియర్ చేయించాము. ఇంకా వెలికంటిపాళెం గయాల దాంట్లో పడుంది, దాన్ని ప్రాసెస్ చేస్తున్నాము. నీ పొదలకూరు మండలంలో ఒక మంత్రి ఉండి నాలుగు గ్రామాలని కోలుకోలేని పరిస్థితి నువ్వు తెస్తే ఎవరు ఇంక వాళ్ళకి న్యాయం చేసేది? నీ మండలంలో నువ్వు అన్యాయం చేస్తే మేము వచ్చి వాటిని సరిదిద్దాలనా? నువ్వు సమాధానం చెప్పమనండి అతన్ని, మాజీ మంత్రిని. దురదృష్టకరమైన పరిపాలన గతంలో జరిగింది ఈ మండలంలో. నేను చెప్పేది ఈ మండలంలో ఇది ఒక్కటి కాకుండా, రీసర్వే డిఫెక్ట్స్ కాకుండా, ఇప్పుడు ఇక్కడ పేదోళ్ళు ఉన్నారు, పది మంది రైతులు. ఇప్పుడు దీన్ని ట్వంటీ టూ ఏ నుంచి పార్లపల్లిని విముక్తి చేశాం, మూడు మరిపల్లిని చేశాం, మమతాపురం చేశాం. అది కాకుండా ఈ ఊర్లో కూడా పది మంది పేద రైతులది వాళ్ళకి ఎప్పుడో ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలని అనాధీనం కింద మార్చేస్తారు. దాన్ని ఇప్పుడు ప్రాసెస్ చేయిస్తున్నాం. ఇటువంటి ఎన్ని నీ నువ్వు నువ్వు కావాలనుకుంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎకరా యాభై లక్షలు చేసే గవర్నమెంట్ ల్యాండ్ ఇంచుమించు అరవై ఎకరాలు మరుపూరు గ్రామంలో ఒక ఇన్కమ్ ట్యాక్స్ కట్టే కోటీశ్వర్ల కుటుంబం పేరుతో రాసేసావు. సమాధానం చెప్పు అంట. నీ వల్ల ఎంఆర్ఓ సస్పెండ్ అయిపోయినాడు. ఆ మరుపూరు గ్రామం ఒక విఆర్ఓ, ఒక సర్వేయరు, ఒక ఆర్ఐ ఎవరి సంతకం లేకుండా ఒక కరప్ట్, ఒక అవినీతి పరుని తెచ్చిపెట్టి ఆయన చేత సంతకం పెట్టించి పట్టాలు ఇప్పించేసావు. ఎవడబ్బా సొత్తు అంట? ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళ కుటుంబం పేరుతో తలా ఐదు ఎకరాలు ఇచ్చేసేదానికి నువ్వు ఎవడివి అంట? ఈరోజు దాన్ని రెజ్యూమ్ చేసాం.
సునీత, క్యారేజ్ రెడీ అయిందా?
రెండు నిమిషాలండి, తెచ్చేస్తాను.
నాన్నని మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదు.
ఆ రోజు రాత్రి నాన్నకి హార్ట్అటాక్ వచ్చినప్పుడు ఆ టైంలో ఏ హాస్పిటల్కి వెళ్ళాలో ఎంతమంది కాల్ చేసినా అందరూ చెప్పింది ఎన్ఎల్ హాస్పిటల్. తీసుకువెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ గారు నాన్నకి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఆయనకు గుండె సంబంధిత వ్యాధులపై ఉన్న అపార అనుభవం, నైపుణ్యంతో పాటు పేషెంట్పై ఆయనకున్న శ్రద్ధతో నాన్నకు సులువుగా ట్రీట్మెంట్ చేశారు. కానీ నా మనసులో ఒక్కటే భయం, ఇంత పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ స్థాయి వైద్యం ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. కానీ నాన్న సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ బిల్లు చూసి ఓ సాధారణ ఉద్యోగినైన నాకు ఒక ధైర్యం వచ్చింది. అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్తో పోలిస్తే తక్కువ బిల్లే అయింది. నాకు ఏ సమయంలో అయినా అన్ని రకాలుగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్. ఇది ప్రతి సామాన్యుడి హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.